హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇక్కడ shamshabadలో ఉన్నటువంటి సిద్ధులగుట్ట సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ గుడి గురించి మొత్తం మీకు వివరంగా చెప్తాను, చూస్తూ ఉండండి. చూసారా, ఆర్చి చాలా బాగుందండి టెంపుల్ దగ్గర. ఇక్కడ ఈ కొండ మీద చిన్న ఫోర్ట్ కూడా ఉందండి. చూసారా ఎన్ని చింత చెట్లు బాగా ఉన్నాయి. ఓపెన్ ప్లేస్ చాలా బాగుంది కొండ. ఈవేళ సోమవారం, పైగా రంజాన్ అవడం వల్ల జనాలు చాలా బాగా ఎక్కువగా ఉన్నారండి. శివాలయం కదా, జనాలు చాలా ఎక్కువగా, భక్తులందరూ చాలా ఎక్కువగా వచ్చారు.
టెంపుల్ చూసారా, కింద నుంచి వ్యూ చాలా బాగుందండి. హాయ్, మా తమ్ముడు మా వారు.
టెంపుల్కి రాగానే ఫస్ట్ వినాయకుడు కొండ కిందే కుడి చేతి వైపు ఉన్నాడు. ఓం గం గణాధిపతయే నమః. ఇక్కడ చూసారా, రావి చెట్టు వేప చెట్టు కలిసిన దగ్గర అన్ని నాగేంద్రుడు విగ్రహాలు ఉన్నాయి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతే విష్ణు రూపని, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమో నమః అని ఈ అశ్వత్థ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయాలండి. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ చ గురుసుఖ శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధి మతాం వరిష్టం వాతాత్మజం వానర యోధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ వెండికొండ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానం అటండి. టెంపుల్ అయితే చాలా పాతకాలం నాటి టెంపుల్ అండి. shamshabad మండలంలో మునగాల గ్రామంలో ఉందండి. చూసారా, చాలా బాగుంది టెంపుల్. అసలు ముఖద్వారం కూడా చాలా పెద్దగా ఉందండి, భలే ఉంది. పాతది ఎప్పటిదో టెంపుల్ ఇది. మీకు స్థల పురాణం అంతా మీకు కొండ మీదకి వెళ్ళి చెప్తాను. చూసారా, ఇలా మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఫస్ట్ కింద విఘ్నేశ్వర టెంపుల్ ఉంది. ఇక్కడ కూడా ఓం గం గణాధిపతయే నమః, పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉందండి. ఒకప్పుడంటే ఏం నీళ్ళు అయి ఉండేవి కాదు కదా, చిన్న బావి. ఇది చూసారు, క్లోజ్ చేసేసారు. ఇప్పుడు అన్ని బోర్లు అవి వచ్చాయి కదా, దీనిలోంచే బోరు పెట్టి నీళ్ళు వాడుతున్నారు. చిన్న బావి బాగుందండి. ఒకప్పుడు నీరు ఉండేది కాబట్టి ప్రతి టెంపుల్స్లో ఈ కోనేర్లు బావులు అవి ఉండేవి కదా. ముఖద్వారం నుంచి కొండ మీదకి ఎక్కే ముందు శివుని యొక్క ద్వారపాలకులైనటువంటి భృంగీశ్వరుడు చూసారా, భృంగీశ్వరుడు, ఎంత బాగున్నాయో అలాగా. మరీ కొండ ఎత్తు లేదు కానీ బాగుందండి. చాలా పాతకాలం నాటి గుడి ఇది. సిద్ధులగుట్ట సిద్ధేశ్వర స్వామి. బాగుంది టెంపుల్. shamshabad దగ్గర munagala vileg అటండి. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. కొండ మీద చుట్టూ చూసారా, కొండ మీద టెంపుల్స్ అసలు ఎంత బాగున్నాయో. సోమవారం రంజాను సెలవు కావడంతో భక్తులందరూ చాలా ఎక్కువగా వచ్చారండి. కింద పార్కింగ్ అది కూడా చాలా బాగుంది ఓపెన్ ప్లేస్ లో. ఈ కొండ కింద దేవాలయం చూసారా, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే తగులుతుంది, అట్లుంది ఇక్కడ అంతా. ఓం నమః శివాయ, నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ భవానీ అమ్మవారి దేవాలయం కూడా ఉందండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. కొండలు మీరు చూసారా, కొండలు ఎంత బాగున్నాయంటే ఎత్తైన కొండల గృహల దేవుడుంది. ఒకప్పుడు కాశీ నుంచి సిద్ధుడు అనే ఒక ఋషి వచ్చి ఇక్కడ తపస్సు చేశాడటండి. తపస్సు చేస్తే ఇక్కడ అప్పుడు ప్రజలందరూ చాలా కష్టాల్లో బాధల్లో వర్షం లేక నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారట. ఆ టైంలోనేమో ఈయన ఇక్కడ తపస్సు చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అప్పటి నుంచి పూజలు చేయడం మొదలుపెట్టి నుంచి ఇక్కడ అంతా చాలా ప్రజలు ఆయురారోగ్యాలతో వర్షాలతో చాలా బాగున్నారటండి. ఆ సిద్ధుడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి అక్కడ సిద్ధేశ్వర స్వామి, సిద్ధుడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి సిద్ధేశ్వర స్వామి సిద్ధుల గుట్ట అని పిలుస్తున్నారండి. ఓం నమః శివాయ. ఇక్కడ నాగేంద్రుడు కూడా చూసారా, భలే ఉంది. ఏదో లోపల నుంచి వస్తున్నట్టుంది నాగేంద్రుడు. పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఇక్కడ కొండ తెల్లగా వెండిలా మెరుస్తుందని వెండికొండ సిద్ధేశ్వర స్వామి అని పేరు వచ్చిందండి. ఇక్కడికి వచ్చి అభిషేకాలు పూజలు చేసిన వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. స్వామి కూడా చాలా బాగున్నాడు. ఆ సిద్ధేశ్వర స్వామి కూడా శివలింగం ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ అంతా ప్రజలు ఆరోగ్యాలు అన్ని బాగుపడిన తర్వాత ఆయన అంతర్ధానం అయిపోయారటండి. కొండ మీద చూడండి వ్యూ ఎంత బాగుందో.
చూసారా జనాలు అయితే ఇవాళ సోమవారం చాలా మంది వచ్చారండి. చాలా బాగుంది టెంపుల్. అందరూ కుటుంబ సమేతంగా వచ్చి చూడాల్సిన శివాలయం అండి. చూసారా మెట్లు, ఎక్కువ మెట్లు ఏం లేవు, ఈజీగా ఎక్కి రావచ్చు అండి. వెండికొండ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుందండి టెంపుల్. మీరు కుటుంబ సమేతంగా వచ్చి చక్కగా దర్శనం చేసుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.